మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే, ఆకుకూరలు అంటే చాలా మందికి ఇష్టం ఉండదు కదా. ఆకుకూరలు తినాలంటే చాలా మంది ఇష్టపడరు కూడా. అంతెందుకు, కరివేపాకు అంటేనే ఇష్టపడని వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటిది ఆకుకూర తినాలంటే అస్సలే తినరు. నాన్ వెజ్ అయితే రోజు పెట్టినా తినగలుగుతారు, కానీ లీఫీ వెజిటేబుల్స్ వారంలో ఒక రోజు కానీ నెలలో ఒక రోజు పెట్టినా కానీ అస్సలే తినని వాళ్ళు ఇంటికొక్కరైనా ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి, మరీ మరీ అడిగి తింటారు. ఒక్క ముద్ద కూడా వదలకుండా మంచి హ్యాపీగా తినేస్తారు. వాళ్ళు తిన్నారంటే మనకు కూడా కడుపు నిండినట్టుగా ఉంటుందిగా తినకపోయినా. అయితే ఈరోజు నేను ఏం ఆకుకూర చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు నేను ఏం ఆకుకూర చేస్తున్నానంటే పునర్నవతో fried rice అయితే చేస్తున్నాను. ఈ యొక్క పునర్నవనైతే ఆరోగ్యానికి చాలా మంచి, గుర్తుపెట్టుకోండి. ఆకుకూరలైనా వీలైనంత వరకు మనకి ఉన్న కొంచెం ప్లేస్లో అయినా ఆకుకూరలు పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుందాము, ఆరోగ్యంగా ఉందాము. అయితే ఈరోజు నేను ఈ యొక్క పునర్నవతోటి fried rice చేస్తున్నాను. అయితే ఆ యొక్క పునర్నవనైతే ఆరోగ్యానికి చాలా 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 మేలు చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క ఆకుకూరలో ఒక్కో రకమైనటువంటి గుణాలు ఉంటాయి కదా. ఇప్పుడు ఒక సామెత ఉంటుంది కదా, మనిషికో గుణం, ఆ జి నాలుగు ఒక్కో నాలుకకు ఒక్కో జివ్వ సంథింగ్ ఏదో ఉంటుంది. అంటే ఒక్కొక్క దానిలో ఒక్కో రకమైనటువంటి టేస్ట్ ఉంటుంది, ఒక్కో రకమైనటువంటి గుణాలు ఉంటాయి. ఒక్కొక్క మనిషిలో ఒక్కో రకమైన మంచి లక్షణాలు, కొన్ని చెడు లక్షణాలు కూడా ఉంటాయి. అందరం ఒకే రకంగా ఉన్నాం కదా మనుషులము. అదే విధంగా ప్రతి దాంట్లో కూడా అంతే అనమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కో రకమైన మంచి లక్షణాలు ఉంటాయి. అయితే ఈ యొక్క పునర్నవనైతే పునర్నవ అన్నాము. పునర్ అంటే తిరిగి, నవ అంటే జీవనం, అంటే తిరిగి జీవం పోస్తుంది. తిరిగి జీవం దేనికి పోస్తుంది అనుకుంటున్నారు? మన కిడ్నీస్. మన కిడ్నీస్ని మంచిగా ఫిల్టర్ చేయడానికి ఈ యొక్క పునర్నవనైతే మంచి ఔషధంలా పనిచేస్తుంది అనమాట. ఇలాంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు మన మిద్దె తోటలో ఉంచుకున్నాం అనుకోండి, ఇంకా ఆరోగ్యానికి కొదవే లేదు, గుర్తుపెట్టుకోండి. మనం ఎంత సంపాదన చేస్తున్నాము, ఎంత ఆస్తులు కూడా పెడుతున్నాము అనేది ముఖ్యం కాదు ఈ రోజుల్లో, గుర్తుపెట్టుకోండి. మనం ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాము అనేది ముఖ్యం. ఎంత ఆస్తి ఉంటే లాభం ఏంటి? ఒక నాలుగు ముద్దలు తింటే అరగనటువంటి జీవితానికి కదా. అలా కాకుండా మనం తినే నాలుగు ముద్దలైనా కానీ ఆరోగ్యంగా ఉండేటువంటి ఆహారాన్ని తిన్నామనుకోండి, కాసింత కొద్ది రోజుల వరకైనా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉంటాము అని నా ఒపీనియన్. నా వరకు నేనైతే ఏమనుకుంటానంటే, ఇప్పుడు నేను బయటికి వెళ్ళి జాబ్ చేసి లక్షల్లో సంపాదించే నేను ఇంట్లో ఎందుకు కూర్చుంటున్నాను అనుకుంటున్నారా? పిల్లల కోసం, మా ఆయన కోసం.
ఇప్పుడు నేను బయటికి వెళ్ళి జాబ్ చేసి సంపాదిస్తే లక్ష జీతం వస్తుందేమో, కానీ నేను వాళ్ళకి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అయితే నూటికి నూరు రూపాయలు ఇవ్వకపోయేదాన్ని. పొద్దున పోతే రాత్రికి వచ్చేదాన్ని. ఆ యాక్చువల్గా వాళ్ళకి టైంకి ఫుడ్డే సరిగా ఇవ్వలేను నేను, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎలా ఇచ్చేదాన్ని? అదే అనుకుంటా నేను ఇప్పుడు బయటికి వెళ్ళి జాబ్ చేయకపోయినా, ఇంట్లో ఉండి రూపాయి సంపాదించకపోయినా సరే, రేపు హాస్పిటల్కి వెళ్ళకుండా ఆరోగ్యంగా ఉంచుతున్నాను కదా, ఆ మాత్రం చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒక్కోసారి ఫీల్ అవుతా ఉంటాను, నా ఫ్రెండ్స్ అందరూ లక్షల్లో సంపాదిస్తున్నారు, నేను మాత్రం ఇంట్లో ఖాళీగా కూర్చొని అందరితో మాటలు పడుతూ ఉన్నాను, ఖాళీగా ఉన్నానను ఏదో ఒక రకంగా ఎందుకు అవసరమా అనిపిస్తూ ఉంటది. మా నాన్న అంత కష్టపడి చదివిపించాడు నన్ను, నేను అంత కష్టపడి చదివి మంచి జాబ్ తెచ్చుకున్నాను, ఇంట్లోనే కూర్చున్నాను కదా అని అప్పుడప్పుడు ఫీల్ అవుతా ఉంటాను. కొన్ని కొన్నిసార్లు నాకు నేను సర్ది చెప్పుకుంటాను, నేను రూపాయి సంపాదించకపోయినా నా కొడుకుకి మంచి గుణాన్ని ఇచ్చాను, మంచి విద్యా బుద్ధులు నేర్పిస్తున్నాను, వారికి నేను బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వకపోయినా సరే ఆయుష్ని ఇస్తున్నాను కదా, ఆయుష్ ఆయుష్కు మించినటువంటి సంపద లేదు కదా. మనము ఆరోగ్యంగా ఉన్నాము అంటే ఇంకా మన దగ్గర సంపద ఉన్నా లేకపోయినా ప్రాబ్లమే ఉండదు, అంతే కదా. అందుకే ఇంతగానం ఎందుకు చెప్తున్నా అంటే పునర్నవలో అంత మంచి లక్షణాలు ఉన్నాయన్నమాట. వీలైనంత వరకు ఆకుకూరలు తిందాము. ఈ యొక్క పునర్నవ ఏంటంటే ఒక్కసారి మనము ఈ యొక్క పునర్నవ మన మిద్దె తోటలకు వచ్చింది అనుకోండి, ఇంకా పొమ్మన్నా పోదన్నమాట. అసలుకి ఈ పునర్నవనైతే నేను తెచ్చుకోలేను అనమాట విత్తనాలు. నాకు ఎప్పుడో నర్సరీ నుండి వచ్చిందా లేదంటే మట్టిలోనో వచ్చింది, చాలాసార్లు వచ్చింది కానీ నేను పిచ్చి మొక్కని తీసేశాను. ఎప్పుడో ఇలానే యూట్యూబ్లో చూస్తూ ఉంటే అది పునర్నవ ఆరోగ్యానికి చాలా మంచిది అని వి విన్నాను. విన్నాక అప్పటి వరకు నేను చాలా మొక్కలు తీసేసి ఒకటే ఒక మొక్క ఉండే, ఆ ఒక్క మొక్కని కాపాడుతూ కాపాడుతూ దాంట్లో ఏంటంటే కాడలో కాండం ఉంటుంది, ఆ కాండం లోపల సీడ్స్ వస్తాయన్నమాట. ఆ సీడ్స్ని దాచిపెట్టేసి ఇప్పుడైతే జర్మినేషన్ చేస్తూ వస్తున్నాను అనమాట. ఇలాంటి విత్తనాలు మన దగ్గర ఉంటే మనతో పాటు నలుగురికి షేర్ చేసామనుకోండి, ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని వాళ్ళు కూడా తినగలుగుతారు. స్వచ్ఛమైనటువంటి ఆహారం తిన్నాము అంటే అంతకు మించి తృప్తి ఇంకొకటి ఏమీ ఉండదు. ఇలా మనము మన తోటలో వచ్చినటువంటి ఆకుకూరలతో మనం కర్రీ చేసుకుంటే ఆ యొక్క రుచి వేరుగా ఉంటుంది. మనం బయట మార్కెట్లో తెచ్చుకునేటువంటి వెజిటేబుల్స్ యొక్క టేస్ట్ మరొక రకంగా ఉంటుంది. మనం మిద్దె తోటలో వచ్చినటువంటి కూరగాయలు ఆకుకూరలు టేస్ట్ చూసాక బయటవి తినమన్నా తినమన్నమాట. నాకైతే ఆకుకూరలు బయట నుండి తెచ్చుకోక నేను చాలా సంవత్సరాలు అవుతుంది. వంకాయలు కూడా ఒక్కసారి రెండుసార్లు తెచ్చుకున్నా నాకు అస్సలు నచ్చలేదు. మన తోటలో ఇంకా వంకాయలు లేవు కదా అని మన తోటలో వంకాయలు అయితే నేను వంకాయలు కట్ చేసే లోపల కట్ చేసినంత టైం కంటే తక్కువ టైంలో కూరగాయలు ఉడికిపోతాయి అనమాట. అంత కమ్మగా ఉంటుంది. మనం వీలైనంత వరకు కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు మన తోటలో పెంచుకున్నాం అనుకోండి, ఆ రుచే వేరుగా ఉంటుంది అనమాట. ఈ రోజు అయితే నేను పునర్నవ కోసం అని కర్రీ చేసా లాస్ట్ టైం పప్పులు. ఈ వీక్ మొ ఈ మంత్లో ఎక్కువగా ఆకుకూరలు పప్పులు ఆకుకూరలు పప్పులు అయితే మా వాళ్ళకి బోర్ వచ్చేసింది. ఇక మళ్ళీ బాగా బోర్ వచ్చేలాగా ఒకటే రెసిపీ చేసామనుకోండి, ఇంకా అసలే తినరు. అలా అనేసి ఏం చేసా అంటే ఆ యొక్క పునర్నవతో fried rice అయితే చేస్తున్నాను. ఓన్లీ పునర్నవతోనే చేద్దామా లేకపోతే ఇంకా తోటకూర, చుక్కకూర, గోంగూర అవి కూడా ఉన్నాయన్నమాట. మిక్స్ చేస్తే మంచిదా కాదా అని ఆలోచించా. సరే పునర్నవ కట్ చేస్తే కొంచెం అయింది అనమాట. ఆ కొంచెాన్ని తాలింపేసి ఫ్రైడ్ రైస్లో చేస్తే కొంచెం అవుతుంది. అలా కాకుండా దాంట్లో కొంచెం వేరే వెజిటేబుల్స్ కూడా వేసి చేస్తే మనము ఈ యొక్క ఆకుకూర వేసి చె వేసాము అని చెప్పినా కనిపించదు అనమాట. అట్లా ఫిక్స్ అయిపోయి ఒక ఆలుగడ్డ ఒక క్యారెట్ తీసుకొని వాటిని సన్నగా చాప్ చేసి తాలింపులో వేసి అవి వేగి వేగకంటే ముందే ఫస్ట్ ఆకుకూర వేసుకున్నాను. కానీ ఇక్కడ నేను చేసే మిస్టేక్ అనేది ఫస్ట్ ఆకుకూర వేసుకోవద్దు, ఎందుకంటే ఈ వెజిటేబుల్స్ వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఆకుకూరలు లాస్ట్కి వేసుకొని ఫస్ట్ వెజిటేబుల్స్ సగం ఉడికిన తర్వాత అవి వేసుకొని తర్వాత నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అయితే ఒకవేళ మనకి పచ్చిమిర్చి ఎక్కువ కావాలనుకుంటే ఇంకో రెండు పచ్చిమిర్చిలు ఎక్కువ వేసుకోవాలి. లేదు కారం కావాలనుకుంటే కొంచెం కారం వేసుకొని తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాను, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాను. సూపర్గా ఉంది అసలు. మా చిన్నోడికి మా ఆయనకి ఇదేంటి అంటే క్యారెట్ రై క్యారెట్ ఆనియన్ తర్వాత ఆలు fried rice అని చెప్పా. అసలు దాంట్లో ఆకుకూర ఎక్కడ కనిపిస్తుందా మీకు? కనిపించట్లేదు చూసారా, తాలింపులో మంచిగా మగ్గిపోయి రైస్తో పాటు కలిసిపోయింది. ఇలా చేసి పెట్టండి ఆకుకూరలు తినని వాళ్ళకి. ఏదో ఒక రకంగా వాళ్ళ కడుపులోకైతే పోవాలి, గుర్తుపెట్టుకోండి. వద్దు అన్నటువంటి వెజిటేబుల్ని వాళ్ళు తినేలాగా చేయాలి. వద్దు అంటున్నారు కదా అని ఎప్పుడు ఒకటే ప్రాసెస్లో చేసి పెడితే అస్సలు తిన. చూసారా దీనికి కాంబినేషన్ ఏం చేసా అంటే పెరుగు చట్నీ వేసాను అనమాట. పెరుగు తాలింపు వేసి మా వాళ్ళకి ఏది చేసినా చారు పక్కకుండా రోజు చారే చేస్తున్నాను. దీని కాంబినేషన్ మా వాడికి అయితే రైతా ఇష్టం అనమాట. ఉత్త రైతా తింటారా లేదా అనేసి తాలింపు వేసా. సూపర్గా మంచిగా తిన్నారు టమ్మీ నిండుగా. వాళ్ళిద్దరు తిన్నాక నాకు చూసి కొంచెం ఉందనమాట. అంత మంచి హ్యాపీగా తిన్నా. ఎప్పుడైనా ఇంట్లో తినకపోతే ఇలా ఆకుకూరలను చేసి పెట్టి, ఇంకా నేను పునర్నవతో చేశా కదా, పునర్నవనే కాదు ఏ ఆకుకూరతో అయినా ఇలా చేసి పెట్టచ్చు. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.